అబ్బా, వీడు ఫోన్ల మీద ఫోన్లు ఎత్తాండే.
ఎవలాళ్ళు?
ఇంకెవరు, గణేష్ గాడు.
ఏందట?
ఏందేందట నీకు తెలియదా? మన దగ్గర మనం అప్పుడే ఇప్పుడేనని చెప్పి ఐదు లక్షలు అప్పు ఎత్తిమి. అప్పుడు మా అమ్మకు క్యాన్సర్ వచ్చిందని హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం పైసలు లేక మన దగ్గర ఓసారి యాభై వేలు, ఓసారి లక్ష రూపాయలు ఇవన్నీ అప్పు చేసి ఇప్పుడు ఐదు లక్షలు అయింది చూసేసరికి. ఆడేమో అడిగేదే అడుగుతాడు, మన దగ్గర ఏమో ఒక్క రూపాయి లేదు. రోజు కూలీ చేసేటోని ఏడెనిమిది వందలు, మేస్త్రి కింద పని చేసేటోని, నా దగ్గర ఐదు లక్షలు ఎట్లా వెళ్తాయే? ఈ దోస్తు గాడని అప్పు తీసుకుంటే వీడు ఒక్క నిమిషం కూడా ఆగుతలేడు, ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు అమ్మతోడు. ఛ,
ఆ అక్కడ మీ అన్ననేమో ఇంట్లో సుఖంగా ఉంచినావు. మీ అమ్మ హాస్పిటల్ ఉన్నప్పుడు ఒక్క రూపాయి అన్న పెట్టిండా? ఏం పెట్టలే. అక్కడ ఇక్కడ అప్పులు తీసుకొచ్చి నువ్వే చూసుకున్నావు. కనీసం ఇప్పుడన్నా ఆ అప్పులన్నా కడతాడా అంటే అది లేదు, మొత్తం నీ విన్నే వేసుకున్నావు.
మన దగ్గర పైసలు లేనప్పుడు ఎవరిని ఎంతన్నా లాభం లేదే. ఆయన ఏమని అడుగుతాం? ఏం అడిగినా కూడా ఏదో ఒక కారణం చెప్తాడు ఆయన. ఇప్పుడు ఒక అప్పు చేసి ఇంకో అప్పు తీర్పాలి అంతే, ఇంకేం చేయలేం మనం.
ఆ నువ్వు అన్ని గిట్లా భరించుకుంటుంటావు కాబట్టి మీ అన్న గట్లున్నాడు.
ఆగే, మేస్త్రి ఫోన్ చేస్తాడు. హలో అన్న, రేపు ఖాళీనే అన్న. ఎక్కడన్నా రామ్నగరా? ఏ సరే అన్న, అత్త అదే అన్న అడ్డకాడికి వచ్చి నేను ఫోన్ చేస్తా అన్న. సరే అన్న, మంచిది. అన్న ఒక వంద రెండు వందల రూపాయలు ఎక్కువ ఇప్పి అన్న జరా. సరే అన్న, మంచిదన్న, సరే.
ఏందట?
అదేనే మేస్త్రి ఫోన్ చేసిండు, రేపు రామ్నగర్లో ఇల్లు కడతానులట, ఈ ఆడికి రమ్మన్నాడే.
అమ్మయ్యా, మళ్ళా పని దొరికింది నీకు.
అవునే,
అయినా మనం పని చేసుకున్న రోజే మన దగ్గర పైసలు ఉంటాయి, లేకపోతే మన బతుకులు అట్టియే. మన బతుకుల గురించి తెలిసి కూడా నువ్వు ఎట్లా తెరుపుతా నా ఐదు లక్షలు అప్పు చేసినావు చెప్పు.
మరి ఏం చేయమంటావే? అక్కడ అమ్మ చచ్చిపోతుంది, అమ్మ నువ్వు చచ్చిపోతా అంటే చూసుకుంటుండమంటావా? ఏదో అప్పు ఇయ్యాల కాకపోయినా రేపు తీర్పుకుంటా అనుకున్నా. సరే తి, ఇప్పుడు అదంతా ఎందుకు, ఆకలి అవుతుంది, అన్నం పెడుతుపా.
అమ్మయ్యా, పెళ్లి చూపులప్పుడు ముగ్గేసి వచ్చా అని అడిగితే ఎందుకు అడుగుతారో ఇట్లా అనుకునేదాన్ని. గింత కష్టం ఉంటే అడగకుంటే ఇంకేం చేస్తారు? అయినా నేను మా అమ్మని అడగాలి. ఇవన్నీ నాకు ముందే నేర్పచ్చు కదా. ఏడున్నదో మరి అత్తన్నా అని చెప్పింది నాకు. అయితే దారి తప్పిందా ఏంది? నా మౌనికి ఫోన్ చేసి తీసుకురమ్మని చెప్తే ఆయన ఏం ఫీల్ అవుతాడో ఏమో. ఏమో అందరితో నాకే బాధ ఉన్నది. అదే అత్తది పో, అదేమన్నా మొల్ల.
బిడ్డా
అమ్మా మంచిగా ఉన్నావాయే?
మంచిగా ఉన్నా బిడ్డ, నువ్వు మంచిగున్నావా బిడ్డ?
మంచిగానే ఉన్నా అమ్మా.
ఏంది బిడ్డ పురాగా నల్లబడ్డావు, బక్క పడ్డావు, ఖరాబ్ అయినావు బిడ్డ. నా అల్లుడు తిండి పెడతలేడా బిడ్డ, మంచిగా చూసుకుంటలేడా?
నీ అవ్వ మీ అమ్మలందరికి ఇంతేనానే, ఎప్పుడో ఒకసారి బిడ్డింటికి వస్తారు అచ్చుడితోనే నల్లగా అయినో బక్కగా అయినో అల్లుడు మంచిగా చూసుకుంటలేడా అని చెప్పి ఆయనను బద్నాం చేస్తారు. అంటే ఏందే ఇప్పుడు నీ ఇంటికాడ ఉన్నప్పుడేమో నీ బక్క అయినా ఏం కాదు, అదే అల్లుని ఇంటికాడ ఉంటే మాత్రం బిడ్డ దొడ్డు కావాలి. అంటే ఏందే ఇప్పుడు దొడ్డు అయితేనే మంచిగా చూసుకున్నట్ట?
గట్లెందుకు అంటున్నావు బిడ్డ? అప్పటికిప్పటికి నీ దాంట్లో మార్పు వచ్చింది బిడ్డ, అందుకేనే అంటున్నా.
ఏం మార్పు రాలేతి, నీ మంచిగానే ఉన్నా, లోపలికి అయితే వాను. అగో గిదేందే తమ్ముని బ్యాగ్ పట్టుకొచ్చినావు?
ఏ నా సంచి కింద చినిగింది బిడ్డ.
అవునా, సరే గాని నాకేమన్నా తెచ్చినావానే?
ఏందేమన్నా మొన్ననే ఇంట్లోకి వెళ్ళి అంత ఊడ్చుకొచ్చినట్టు పట్టుకొచ్చుకుంటుంది.
అగ్గో గట్లా మాట్లాడుతావు, ఆయన తుడుచుకొచ్చినా అంటావు, ఇక కన్నందుకు గాయం తీయవానే నువ్వు నాకు?
ఎందుకు ఏనే నీ ఇంట్లో నీ సామాన్ కంటే నా సామానే ఎక్కువ ఉన్నది. ఎందుకు ఏనే తప్పుతుందా ఇక?
మా ఇత్తు గాని సరే బా పోదాం.
దా
అవునమ్మా బాపెట్లున్నాడే?
తాళాలు ఉన్నాడు.
నేను ఎక్కడున్నాడు అని అనలేదే, ఎట్లున్నాడు అని అడిగిన.
బాబుకి ఏమైంది బిడ్డ? మంచిగానే ఉన్నాడు.
అరే బాల్యానికి అప్పిచ్చుడేందో కానీ ఇగిత్తలేడు అగిత్తలేడు కదా. ఒకటా రెండా ఐదు లక్షలు తీసుకున్నాడు. మరి ఒక్కొక్క తీసుకున్నాడా అంటే తాపికి తాపికిన ఐదు లక్షలు తీసుకున్నాడు. నా పిల్లమేమో వాళ్ళ దగ్గర పైసలు తీసుకొస్తానే ఇంటికి రా, లేకపోతే నేను దంతా అంటుంది. వీడేమో చిక్కడు దొరకడు, ఇంటికాడు ఉన్నాడు. మరి ఇంటికి పోయి గట్టిగా అడుగుతా, ఇచ్చరాకి ఇచ్చి పెట్టా. ఇప్పుడు
ఏమైంది బిడ్డ? అల్లుడు ఇంకా రాపోయా, నేను నచ్చి గింతసేపు చెప్పలేదా నేను అత్తన్నాను అల్లునికి?
ఎందుకు చెప్పలే అమ్మా, ఆయనకి చెప్పిన పొద్దుగాల అడ్డకాడికి పోతా అని చెప్పిండు. ఏమన్నా పనికి ఇట్లా దొరకచ్చు, అందుకనే లేట్ అవుతుంది ఆయనకు రావడానికి. చేయనియ రాదు ఇవాళ, లేక లేక దొరికింది.
నీ పని సల్లగుండా ఎన్ని రోజులుగా మేస్త్రి కింద పని చేస్తాడు బిడ్డ? ఎంత చెప్పినా గంతే. గా ఏడెనిమిది వందల జీతం ఏం సరిపోతుంది మీకు? సొంతంగా గుత్త పట్టుకొని చేయరాదా బిడ్డ అల్లునికి?
ఏమోతి అమ్మా, ఆయనకంతే, ఉన్నప్పుడు షారి లేనప్పుడు బికారి.
ఏందే ఏమో హుషారు బికారు అని అంటున్నావు. ఇప్పుడు అంటే ఏడెనిమిది వందలు సరిపోతాండే, రేపు పిల్లన్న పిల్లగాడన్న కుడితే సరిపోతాయే? నీ మొగన్ని వెనకేసుకొస్తున్నావు.
నేనేం నా మొగుడు వెనకేసుకొని అత్తలేనమ్మా, ఆయననే వాళ్ళ అమ్మాయి అని పైన బాధలు ఉన్నాడు. ఇప్పుడు నేను ఆయన దగ్గరకు పోయి నువ్వు ఇంత ఎంపై అంత ఎంపై అని అంటే ఆయన బాధపడడా అమ్మా? అప్పటి వరకు చూద్దాం తీ.
ఏమో వాళ్ళ అమ్మ చచ్చిపోయిందన్న బాధలు ఇంకెన్ని రోజులు ఉంటాడే? అందరం చచ్చిపోతాం అన్నాడు. ఎల్లకాలం ఉంటావా ఏందిడా?
ఇవాళ ఎటైతే అటే కావాలి, వాడ మొత్తం రావాలని ఇజ్జత్ తీయాలి. బాలిగా, ఎవరు బాలిగా ఉన్నవారా ఇంట్లో?
ఓరు బాలిగా, నీ మొగుడేడమ్మా పిలువు.
పనికోయండి అన్న. ఏమైంది మీరు గట్ల ఒరుకుంటారు?
నా ఉర్రు లెక్క కనబడుతుందా? అప్పు తీసుకున్నప్పుడు ఇయ్యాలని తెలియదా? ఇవాళ తీసుకున్న అమౌంట్ తీసుకున్నారా? మీరు తీసుకున్న టైం కూడా అయిపోయింది. మరి ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఐదు లక్షలు తీసుకున్నారు తాపుకిని తాపుకిని. ఆ అమ్మని హాస్పిటల్ చూపెట్టాలి, గోళీలు తేవాలని పైసలు తీసుకున్నాడు. మరి ఇయ్యాలని తెలియదా? ఎన్ని రోజులు అవుతారమ్మా? ఏదో తెలిసినోడు దగ్గరోడు కదా అని పైసలు ఇస్తే ఇంకా కాయం రాసుకోనుకుంటూ ఇచ్చిన, ఈ మళ్ళీ ఇయ్యాలని తెలియదా? బయట వాళ్ళని ఇస్తారా? మిత్రులేని ఇస్తారా? నేను ఇచ్చిన మనోడు కదా అని మళ్ళీ ఇయ్యాలని తెలియదా? తిరిగి తిరిగి నా చెప్పులు అరిగినా కానీ వాడి మనసుకు అడుగుతలేదు. ఇంకెప్పుడు ఇస్తారు అప్పు? ఎటుపోయినాడు పిలువని.
అన్న జర నీకు దండం పెడతా అన్న, అంత గట్టి గట్టి ఒర్రకు, ఎవరన్నా వింటే మా ఇజ్జత్ పోతుంది అన్న. నేను ఆయన వచ్చినాక ఆయనతో మాట్లాడి మీతో మాట్లాడిపిస్తా అన్న, జర అర్థం చేసుకొని ఇప్పుడు ఓర్రు అన్న.
ఏంది మాట్లాడిపిస్తావా? నేను మాట్లాడడానికి రాలే, ఎట్లా చేసి నా అప్పు తీసుకోవాలని వచ్చిన. నా పిల్ల ఇంటికి రానిచ్చలేదు ఆ పైసలు తీసుకోకపోతే. అరే కింత ఘోరమా, దగ్గరోడు దోసుగాడు అని చెప్పి కాగితం రాసుకోకుండా పైసలు ఇస్తే అరే దేక్తలే లేడుగా నన్ను మొత్తానికే. గదంత కాదమ్మా, నా పైసలు నాకు నేను పోతా గంతే.
ఏందే లొల్లి, అల్లుడు అప్పని చేసిండే?
వాళ్ళమ్మ చచ్చిపోయే ముంగట హాస్పిటల్ ఉన్నప్పుడు హాస్పిటల్ ఖర్చులకు అప్పు చేసినామమ్మ.
అగో ఈయనెందుకు పెట్టిండే పైసలు? వాళ్ళ అన్న లేడా? వాళ్ళ అన్న బందవస్తే ఉండే, పైసలు అల్లుడే ఉండే. ఆయన ఉండగా ఈయన అప్పు తీసుకొచ్చి పెట్టవలసిన అవసరం ఏమొచ్చిందే? మీరు చేసేదే ఐదారు వందల పని. ఈ ఐదారు వందలతో లక్షల అప్పు తెరుస్తానని ఇంకా అప్పు తీసుకొచ్చి మీ అత్తకు పెట్టిరా? ఛీ, ఏందో ఏమో పో మీ బతుకులు.
అబ్బా అమ్మ నువ్వు ఆగే, నీకు అన్ని తర్వాత చెప్తా అన్న. నీకు జర దండం పెడతా అన్న, అర్థం చేసుకో. నేను ఆయనతో చెప్తా, వీలైనంత తొందరగా నీ అప్పు తీరుతామన్నా. ఇప్పుడైతే ఓ అన్న.
ఏ పోయేది ఎక్కడికి లేదు, మీరు అప్పు ఇచ్చుతారు లేరు కానీ నేను ఇంటికి తాళం వేసుకొని పోతా.
అన్నా అన్న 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 జర అర్థం చేసుకో అన్న.
ఏమో
అన్న ప్లీజ్ అన్న, అన్న
అయ్యో
ఏంటిదమ్మా ఆగేది?
అన్న నా మాట వినన్న.
ఒకటా రెండా ఐదు లక్షలు తీసుకున్నారు, ఇంకెన్ని రోజులు అవుతారు?
అన్న
ఈ ఇంటికి తాళం వేసుకోపోతేనే మీరు ఇంటారు.
అన్న నా మాట విను.
నా ముఖం అన్న చూసి ఆగు బిడ్డ, నీకు దండం పెడతా.
ఏమో పో, మీ అమ్మ ముఖం చూసి ఇచ్చి పెడతానా? వారం రోజులే పైసలు ఇవ్వలేదు అనుకో, ఇంటికి తాళం వేసుకుని పోతా, పెద్ద మనుషులు తీసుకొచ్చి లొల్లి లొల్లి చేస్తా. ఏమో అనుకుంటారు.
ఏంది బిడ్డ ఇది? ఈ అప్పులేందే చెప్పే. మీ బావేమో మంచిగుంటాడు, ఏ సంపాదన లేనైనా ఈయన అప్పులెందుకు చేయవలసి వచ్చింది?
నీకు తెలిసిందే కదమ్మా, మా అత్తమ్మ చచ్చిపోయే ముంగట క్యాన్సర్ తోని బాగా అవస్థ పడ్డది. అప్పుడు ఐదు లక్షలు అవసరం ఉండే, ఈయన అప్పు చేసిండు. వాళ్ళ అన్న దగ్గరకు పోయి అడిగినామమ్మా, ఆయన నువ్వు చిన్న ఉన్నప్పుడే నేను అప్పులన్నీ కట్టినా, ఇప్పుడు నా దగ్గర లేవు, ఏమున్నా నువ్వే అమ్మని చూసుకో, నాతో కాదని చెప్పి ఆయన చేతులు ఎత్తేసిండమ్మా. ఇక ఈయన గురించి నీకు తెలిసిందే, వాళ్ళ అమ్మంటే నాకు పానం. ఇక ఈయనకేం చేయాలనో అర్థం కాలే. మా దగ్గర ఉన్నాయా లేవ్వా మేమేం ఆలోచించలే అమ్మా. ఇక అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత ఆడి అప్పు చేసుకుంటా ఐదు లక్షలు అయినాయి. ఈయన కూడా ఇన్ని రోజులు ఏం అనలే అమ్మా, సప్పుడేకనే ఉన్నాడు. పోయి పోయి ఆయన నువ్వున్నప్పుడు ఇయ్యాలనే ఇంటి వీధికి వచ్చిండమ్మా. ఏం చేయాలనో అర్థమైతలేదు.
ఏంది బిడ్డ ఐదు లక్షల అప్ప? ఐదు లక్షల అప్ప అంటే చిన్న ముచ్చట నా బిడ్డ. మీ బాబుకు తెలితే నన్ను బొందే పెడతాడు. నువ్వు నీ బిడ్డ ముచ్చట తెలుసుకోవాలి.
రాని అల్లుడు వచ్చినాక నేను అడుగుతా.
హలో, అరే రమేష్, నేను రా బాలరాజుని. ఏం లేదురా, ఒక లక్ష రూపాయలు ఉంటే ఇస్తావారా? మిత్తి ఎంతైనా మంచిదేరా. అయితే గణేష్ గారి దగ్గర తాపుకిని తాపుకని నేను ఐదు లక్షలు తీసుకున్నారా, బాగా రోజులైంది. వానికి అసలు ఇత్తలేను, మిత్తి ఇత్తలేను. జర నువ్వు అర్థం చేసుకొని ఒక లక్ష రూపాయలు ఇస్తే వానికి మిత్తి పైసల కింద జమ చేసుకుంటాడు రా. ఒక ఆరు నెలలైనా నన్ను మళ్ళీ ఒర్రియ్యడ్రా. ప్లీజ్ రా, నీకు దండం పెడతా. గట్లంటానవేంద్రా, వానికి ఇయ్యలేకపోయినా కావచ్చు, నీకు ఇత్తరా, అట్లేం లేదు, నీది చిన్న మొత్తమే కదరా. అరే అరే ప్లీజ్ రా, అరే అరే. అట్టప్పుడు అందరు వస్తారు, పైసలు కావాలన్నప్పుడు మాత్రం ఎవడు పట్టించుకోడు.
ఛీ, ఈ బాలరాజు గాడు ఏందో పైసలే ఇస్తలేడు. ఇప్పుడు నా పిల్లానికి ఏం సమాధానం చెప్పాలి? ఛీ, మళ్ళీ ఎటు పడితే అటు తిడుతుంది అది.
ఇప్పుడు పైసలు ఎవరిని అడగాలి?
ఈ బాలరాజు గాడు, అరే రాజుగా ఆగురా, ఆగు ఆగు ఆగు, ఎటు ఎటు పోయినావురా?
అరే
నేను మీ ఇంటికి పోయినరా నీకోసం.
అరే నీకు పైసలు ఇద్దామని నేను తిరుగుతాను రా అటు ఇటు.
పైసలు ఇరా, పైసల కోసం వచ్చినాయిరా.
అరే నేను అడిగినరా, అరే సురేష్ గారిని హరీష్ గారిని అడిగినరా, వాళ్ళు ఇస్తా అన్నారా. ఒక్క రెండు రోజులు ఓపిక పట్టరా ప్లీజ్ రా, నీకు దండం పెడతా.
నువ్వు గాల ముచ్చట నాకెందుకు చెప్తున్నావు రా? నువ్వు నా దగ్గర పైసలు తీసుకున్నావు, నా పైసలు నాకి గాలి ఇస్తలేరా అని నన్ను అంటావు.
అరే ఆగిన కాదురా, ఆగిన మీద ఆగిన ఇజ్జత్ దగ్గర రోడ్డు మీద, ప్లీజ్ రా.
గిదంతా కాదురా, నువ్వు నాకు పైసలు ఇచ్చినాక పోరా, నువ్వు నాకు పైసలు ఇచ్చేటన్నావు.
అరే అరే ప్లీజ్ రా, అరే ఒక్క ఒక్క పది రోజులు ఆగురా, నేను ఇస్తారా పైసలు, అర్థం చేసుకోరా జరా.
నువ్వు అప్పు తీసుకున్నోనికి వాచ్ ఫోను, అప్పు ఇచ్చినోనికి నాకే ఏం లేదు. గివి ఎందుకురా నీకు?
అరే అరే గణేష్, అరే అరే నా భార్య ప్రేమతో వచ్చిందిరా నా పుట్టినరోజుకు, దండం పెడతారా ప్లీజ్ రా.
వాచ్ ఎందుకురా నీకు? ఇది ఎవరిస్తా నాకేందిరా?
అరే అది అద్దురా, అరే ప్లీజ్ రా, అరే అరే ఫోన్ అద్దురా గణేష్, గణేష్, అరే అరే ఫోన్ అద్దురా, అరే ప్లీజ్ రా, అరే అరే ఆగురా, అరే రాజు,
పోనీ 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 ఇది ఇది అబ్బా, పైసలు ఉన్నాయా? పైసలు ఉన్నాయా?
అరే లేవురా, అరే అరే
అరే రెండు రోజులు టైం ఇస్తానా, మిత్తి కట్టి ఇవి తీసుకో. వారం రోజులు టైం ఇచ్చినా నీ పిల్లానికి చెప్పిన ఇంటికాడ పైసలు ఇవ్వలేదు అనుకో, లొల్లి లొల్లి చేస్తా.
అరే ఫోన్ అయినా గణేష్, గణేష్ ప్లీజ్ రా గణేష్.
ఏ.
నాకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పటిదాకా మాట్లాడిండుగా నాతోని, ఇంత సడన్ గా ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది?
ఏమైందే అల్లుడు ఇంకా రాపాయ్? ఓ దిక్కు వర్షం పడుతుంది, ఒకసారి ఫోన్ చేయి.
ఆయనకే ఎత్తన్నా అమ్మ, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అగో ఇంతకు ముందు నీతో ఫోన్లో మాట్లాడింది కదనే, మళ్ళీ ఇప్పుడే స్విచ్ ఆఫ్ అంటున్నావు.
అదే అమ్మా, ఇప్పటిదాకా నాతో మాట్లాడిండు, సడన్ గా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నాకేం అర్థమైతలేదమ్మా, భయం అవుతుంది.
ఏ నువ్వేం భయపడకు బిడ్డ, వర్షం పడుతుందని చెట్టు కింద ఆగిండొచ్చు, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిండొచ్చు. ఏమన్నా చిన్న పిల్లగాడాయే వత్తడిది ఇంటికి.
ఏమో అమ్మా, అప్పులు బాగైనాయి అని చెప్పి రంది మీద ఏమన్నా వేసుకుంటాడేమో అని భయం అవుతుంది.
ఏహే ఏం మాట్లాడుతున్నావు? ఏం అక్కరాని భయాలని పెట్టుకుంటున్నావు? అత్తడిది. అగో అత్తనే ఉన్నాడే.
ఏమైంది? ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
అది ఫోన్లో ఛార్జింగ్ లెక్క స్విచ్ ఆఫ్ అయింది.
అవునా? ఫోన్ అయితే ఛార్జింగ్ పెడతా.
ఫోను
ఏమైంది? ఫోన్
అది ఫోన్ లేదే.
ఫోన్ లేదా? ఫోన్ ఏమైంది? వాచ్ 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 ఏది?
అడుగుతాను కదా అల్లుడు, చెప్పు ఫోన్ ఏది వాచేది?
అడిగేది నిన్నే. ఫోన్ ఏది, వాచ్ ఏది? ఏమైంది చెప్పు. ఫోన్ ఏది, వాచ్ ఏది?
అది మనం గణేష్ గానికి పైసలు ఇచ్చేది ఉంది కదనే, వాడు నేను పోయేటప్పుడు నన్ను తొవ్వలు దొరికించుకొని నా వాచ్ను ఫోన్ తీసుకొని మిత్తి కింద జమ చేసుకుంటా అన్నాడు.
అయ్యో
అనుకున్నా తీసుకున్నాడా గుంజుకున్నాడా, లేకుంటే కన్నా అప్పు కడతానని చెప్పి నువ్వే కుదబెట్టుకున్నావా? చెప్పు చెప్పాలుడు.
అబ్బా అమ్మ, నువ్వు ఆగే. ఇప్పుడు ఏం చేద్దాం రాజు? ఆయన ఇంతకు ముందే ఇంటికి వచ్చి పెద్ద లొల్లి వేసిపోయిండు. పది రోజులలో ఆయన అప్పు తీర్పకపోతే ఇంటికి తాళం వేసుకుంటా అన్నాడు. అప్పుడే ఇంటికి తాళం వేసుకునేటోడు అమ్మ ముఖం చూసి మళ్ళా పోయిండు. ఏం చేసుడు రాజు? నాకేం అర్థం అయితలేదు. ఇప్పుడు ఏం చేద్దాం రాజు మరి చెప్పు.
ఆయన ఏం చెప్తాడే? ఐదారు వందలు సంపాదించేటోడు ఐదారు లక్షలు అప్పెట్లా తెస్తాడే? రాతల ఆయుస్ లేకుంటే ఐదారు లక్షలు కాదు యాభై లక్షలు పెట్టినా బతకది. సచ్చేది ఎట్లునైనా బతకది.
అత్తమ్మా, నోటికి ఎంతంత మాట్లాడకత్తమ్మా. నీకేం తెలుసు అత్తమ్మా మా అమ్మ గురించి? అవును, నా దగ్గర పైసలు లేవు కావచ్చు, కానీ మా అమ్మ అక్కడ సావు బతుకుల మధ్యలో ఉండే అత్తమ్మ. అన్నీ ఉన్న మా అన్న పైసలు పెట్టకపోతే ఏమీ లేని నేను పైసలు పెట్టుకున్నా, ఏమో మా అమ్మ బతుకుతుంది కావచ్చు అనుకున్నా, కానీ బతకలే. అప్పు ఇయ్యాలి కాకపోతే రేపు దేర్పుకుంటా అనుకున్నా, కానీ మా అమ్మ పానం పోతే మళ్ళీ వస్తుందా? తెలిసి తెలివంది మాట్లాడకత్తమ్మా. నువ్వు వచ్చినందుకు సంతోషం.
అమ్మా ఆగమ్మా, నేను చెప్పేది వినమ్మా.
ఏ బా
అరే ఆగరాదే, నేను చెప్పేది విను. ఎందుకు ఇప్పుడు పోవుడు?
ఏ పోయే, ఎటు పడతాడు తిడతాడు అల్లుడు.
అగో
నీ ఇంటికాడ ఉండదేంది, నేను మాట్లాడు రాడుదేంది?
ఇదేం అల్లుడే నాకు అర్థం కాదు. ఎక్కడన్నా అత్త మీద అల్లుడు కోపడతాడు, అల్లుడు అలుగుతాడు, కానీ ఇక్కడనేమో అల్లుడు మీద అత్త అలిగిపోతుంది. ఏమో ఇదైతే నాకు అర్థమైతలేదు. ఉండరాదు, ఎందుకు పోవుడు?
ఏంది అలగకపోతే అల్లుడు ఎటు పడతాడు తిడుతుండు నన్ను. అప్పని చేసిన అల్లుడా అంటే నా మీదకి గంత కోపానికి వస్తాడు.
అప్పెందుకు వేసినావు అల్లుడా అని అడిగినావా నువ్వు? ఇంకేం అడగలేదా? వాళ్ళ అమ్మని పట్టుకొని సత్తది గిత్తది అని మాట్లాడితే ఆయన కోపం రాదా? ఇప్పుడు నిన్నంటే నాకు ఎట్లా కోపం వస్తుందో వాళ్ళ అమ్మనంటే ఆయనకు కూడా కోపం వచ్చింది. అలా తప్పే ఉందే. అయినా నువ్వు చక్కగా ఉంటే అయినా నిన్ను ఎందుకంటాడే?
ఆయన అన్నందుకు కాదే నాకు బాధ అనిపించింది. ఆయన అన్ని మాటలు అలాగ నువ్వు ఒక్కసారి కూడా నన్ను మా అమ్మని ఎందుకంటే నన్ను ఆపినవాయే. ఇక మీ సంసారం మీ ఇష్టం బిడ్డ, మీరు ఏమన్నా చేసుకోరు.
బా అమ్మ నేను చెప్పేది ఆగే, మేము జర కట్టకాలంలో ఉన్నామే, మమ్మల్ని అర్థం చేసుకొని ఇక్కడ ఉండమ్మా.
ఉండు కాదు బిడ్డ, ఆయన ఊరన్ని అప్పులు చేసి నిన్నేదో గతి చేస్తాడు, ఊరు విడిచిపెట్టేట్టు చేస్తాడు ఆయన. ఉండురిగా.
అమ్మా అమ్మా నేను చెప్పేది వినమ్మా. అమ్మా అగో రాజు, ఏమైంది రాజు? అక్కడనే ఆగిపోయినావు, ఇట్రా. ఏమైంది ఏమైంది రాజు, ఇక్కడనే ఆగిపోయినావు?
ఏం చెప్పాలి అంజలి, మస్తు మందిని అడిగినా ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఇయ్యి అంటే ఎవ్వడిత్తలేడు. ఏం చేయనో అర్థం కాక ఇట్లా అయిపోయినా.
రాజు నువ్వేమనుకోకపోతే నేను ఒకటి చెప్పన్నా.
ఏంటిది అంజలి?
మనకిప్పుడు అప్పులు పీకల వరకు ఉన్నాయి కదా, పైసలు కూడా మనకేడ దొరుకుతలేవు. నువ్వేమనుకోకపోతే నా పుస్తల తాడు అమ్మేసి మనం అప్పులు కడదాం. ఎంత అంత ఎంతో కొంతనన్నా మన అప్పులు తీరుతాయి కదా.
ఏం మాట్లాడతాను అంజలి? పుస్తలు తాడమ్ముకునే అంత స్థాయికి ఇంకా నేను దిగజారలే అంజలి.
అట్లా కాదు రాజు, ఇప్పుడు ఈ టెన్షన్లకి నీకేమన్నా అయితే అప్పుడు ఈ మంగళసూత్రం నా మెడలుండి ఏం చేస్తుంది రాజు? నువ్వే లేనప్పుడు ఈ మంగళసూత్రం నాకేం పని చేస్తుంది రాజు? ఆపదలు ఆదుకొని బంగారం ఉండేందుకు రాజు? ప్లీజ్ రాజు, కాదనకు రాజు, ఈ బంగారం తీసేద్దాం రాజు. ఎంతో కొంత ఎంత అంత అప్పులు కట్టుకుందాం రాజు, నా మాటిని రాజు.
అంజలి, మరి ఆ బంగారం మనం తీసేస్తే నీ మెడలో నువ్వేం వేసుకుంటావే?
ఇది నాకు కట్టు రాజు.
నాకెందుకు ఇది కరెక్ట్ అనిపించలేదు అంజలి, ఇంకొక్కసారి ఆలోచించు.
పసుపు తాడు కడితే తప్పేముంది రాజు? అప్పట్లో పెళ్ళిళ్ళు ఎట్లా అయ్యేటి? బంగారం ఉంటేనే పెళ్ళిళ్ళు చేసేటోళ్ళ? లేదు కదా, పసుపు తాడు ఉన్నా కూడా పెళ్ళిళ్ళు అయ్యేటి. అయినా మంగళసూత్రమో పసుపు తాడో మేము మెడలేసుకునేది మా ముత్తైతనం తెలుపుకోవడానికే తప్ప గానీ మేము వేసుకున్నది బంగారమా వెండా చూపించుకోవడానికి కాదు రాజు. ఇది నా మెడల కట్టు. కట్టు రాజు. రాజు, మా అమ్మ చెప్పింది ఒకసారి మీ అన్నని పిలిపించి మీ మామయ్యతో మాట్లాడితే మంచిదని.
సరే అంజలి, ఈ అప్పు కట్టిన తర్వాత మా అన్న నన్ను మావయ్యని పిలిపిస్తాం. నేను పోయి గణేష్కి పైసలు కట్టత్తా అంజలి.
సరే రాజు.
హలో బిడ్డ, మంచిగా ఉన్నావానే?
ఆ నీ మంచిగానే ఉన్నా గానీ ఇప్పుడు నువ్వు ఫోన్ చేసిన ముచ్చటేందో చెప్పు.
ఆ గణేష్ గారు మళ్ళీ వస్తాడా బిడ్డ? అప్పులన్నీ కట్టేసినారే?
ఆ గణేష్ గాడు మా ఇంటికి మళ్ళా రాలే, ఆ నప్పులన్నీ మేము కట్టేసినాం. చాలా ఇంకేమన్నా కావన్నా?
ఏంది కట్టిండ్రా? ఎట్లా కట్టిండ్రే?
నీకెందుకమ్మా అవన్నీ, నేనుంటానా?
అయ్యో దీనికి బాగానే పొగరున్నది.
యశాంతరా శివ, మొన్న దాకా అమ్మ హాస్పిటల్ ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా పెట్టలే, మొత్తం వాడే పెట్టాడు. మరి నువ్వు ఏమైనా రూపాయలు ఇచ్చేది ఉందా లేదా? అవరా ఎంత అయిందో చిన్నోడా?
ఐదు లక్షల దాకైంది మావయ్య.
ఐదు లక్షలు అయింది. మరి వానికి అప్పు అయింది, ఏమంటావు?
అదే మామ, వీడు చిన్నగా ఉన్నప్పటి ఎనిమిది లక్షల దాకా అమ్మ అప్పు చేసింది. అదంతా కట్టుకుంటూ వచ్చినా. మరి ఆయన కట్టమని చెప్పినా అప్పుడు ఏమన్నా?
అప్పుడు అంటే చిన్న పోరాడురా, ఆయనకి ఏం తెలుసా? అప్పు ముచ్చట తెలుసా? ఏమన్నా ఆస్తుల గురించి తెలుసా? వాడిని అడుగుతాను అప్పుడు అప్పటి ముచ్చట అని.
అంటే ఇప్పుడు నన్ను అప్పు చేయమంటావు ఏంది?
నిన్న అప్పు చేసేవాడు కాదురా. ఇప్పుడు ఇద్దరు ఒకసారి బిడ్డలు, మీరు ఇద్దరు శరీరంగా కట్టుకోవాలి. మొత్తం వాని మీద ఎత్తే మన సంసారం ఎడవాలి, మన భార్య ఎడవాలి, పిల్లలు ఎడవాలి.
నువ్వు అన్నది రైటే మామ. ఇప్పుడు నా కట్ నాకు అప్పు చేసేంత లేదు, నా ఇప్పుడు రూపాయి లేదు మామ, నేను కట్టా.
అరే నేను అప్పు చేయమంటలేను రా, ఉన్నదేదో ఇంత చదువుకున్న చూడు వానికి.
మరి కాదు మా నా దగ్గర కూడా ఉన్నాయి అన్న పైసలు, నేను అప్పు చేసి నేను అమ్మ హాస్పిటల్ ఉన్నప్పుడు ఇయ్యలేదా?
అదేరా ఇప్పుడు ఉన్న అన్ని పైసలు నేను అమ్మ అప్పు చేసి మొత్తం కట్టుకుంటా వచ్చిన. ఇప్పుడు నాకు ఓలా అడిగినా అప్పు ఇస్తలేరు బయట, నేను ఏం చేయాలి మరి?
అరే కాదు అన్న, ఇప్పుడు అమ్మ అప్పు కడితే అయిపోయినట్టేనా? ఇక నీ బాధ్యత అయిపోయినట్టేనా? అమ్మ హాస్పిటల్ ఉన్నప్పుడు కనీసం లక్ష రెండు లక్షలు కూడా నువ్వు పట్టుకురావా?
అరే నా లోవురా ఉంటే వడకచ్చి కట్టపోనా?
అట్లా అనుడు నా దగ్గర కూడా లేవన్నా, లేకపోయినా నేను అప్పు తెచ్చిపెట్టినా.
సరే అప్పటి ముచ్చట అయిపోయినాయిరా, ఇప్పుడన్నా ఏమన్నా చదువుతావా వానికి చదవా? ఆడు చిన్నోడు, వానికి ఏం తెలియదు, అయినా కూడా ఆడ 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 ఈడ చదివిండు, ఐదు లక్షల వరకు అప్పు చేసిండు, అమ్మకి హాస్పిటల్లో పెట్టిండు, ఆమె ఉండలే, దానికి ఏం చేస్తాం మరి? ఇప్పుడు వానికి నువ్వు ఎంత కొంత సహాయం చేస్తావా లేదా?
ఇప్పుడు నా వెళ్ళే అన్న
అవు గట్లంటే ఎట్లా మావ, నాకు అర్థం కాదు.
అరే అరే నువ్వు ఆ మాట కరెక్ట్ కాదు, నువ్వు ఎన్నో కొన్ని పెట్టాలానికి
మామ, నా రూపాయి కూడా వెళ్ళాయి, ఏం చేస్తావు చేసుకోమా. పెట్టాలి నువ్వు అన్నది రైటే మామ, నేను కాదంటలేను, నువ్వు పెట్టాలి నువ్వు అన్నది రైటే.
మరి చెప్పు. ఇప్పుడు నేను నాకు
కానీ అప్పుడు మొత్తం ఎనిమిది లక్షల దాకా నేను ఎట్లా కట్టినావో అది నాకు తెలుసు. అని ఒక్క రూపాయి ఏమన్నా అడిగినానా? పోనీ అని పెళ్లి చేసిన తర్వాత కూడా అరే నేను అమ్మ అప్పు కట్టినారా, నువ్వు ఏమన్నా ఈరా కొన్ని నేను బయట ఆయన కట్టాలని చెప్పేసి అన్నానా? ఆయన పెళ్లి అప్పు కూడా నేనే కట్టినా.
అది నీ తప్ప అన్న, నువ్వు ఎందుకు అడగలే నన్ను? అప్పుడే అడుగుతా అయిపోవు కదా.
అరే నీ పెళ్లి అప్పు కూడా నేనే కట్టినా, అది నీకు చెప్పినా? అమ్మ చెప్పినా?
ఇక మాకు మాకు తెలియని దాని గురించి మేము మాట్లాడలేమన్నా, అది మాకు తెలియదు కదా, నువ్వు మా అప్పు కట్టినావా ఎవరు అప్పు కట్టినావా అని.
నువ్వు అర్థం చేసుకోవాలి ఎట్లా కట్టిందో అన్న. మన పెళ్ళి పెళ్లి అప్పు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిండు, పెళ్లి ఎట్లా అయింది, ఎంత మంచిగా అయింది, పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి, నువ్వు అర్థం చేసుకోకపోతే నేనేం చేయాలి దానికి? నువ్వు చెప్పవు మామ మరి. అన్ని పెళ్లి మొత్తం ఆ మొత్తం అన్ననే చూసుకున్నాడు కదరా, అన్ని మొత్తం అన్ననే పెట్టిండు, అమ్మ ఇక్కడ నుంచి పని చేసింది, పైసలు ఎట్లా వచ్చినాయి నువ్వు అర్థం చేసుకోవా?
అన్న గప్ గప్పడి
మాకు ఆ ముచ్చట తెలియదు కదా బాబాయ్, మాకు ఆ ముచ్చట తెలిస్తే ఈయన కట్టేటోడు కదా.
అట్లా కాదురా, ఓ సరేరా, ఇప్పుడు అట్లా కాదురా, ఇప్పుడు ఈ పైసలు అవన్నీ అప్పుడే నేను కట్టినా నువ్వు మాట్లాడతాను, మరి అప్పుడు నీ తమ్మునికి ఎందుకు చెప్పుకోలే నువ్వు? గిన్ని గిన్ని అప్పులు ఉన్నాయి ఇక నేను కడతాను అన్నట్టు ముచ్చ అమ్మకన్నా చెప్పినావా ఆ తమ్మునికన్నా చెప్పినావా?
ఎట్లా చెప్తారు, ఎట్లా చెప్తారు మామ? నువ్వు కూడా గమ్మత్తు మాట్లాడతావు.
మరి ఇప్పుడు నువ్వు అప్పుడు నేను కట్టుకున్నా ఇప్పుడు కట్టాలి ఎట్లా అంటాను నువ్వు?
అరే నేను అప్పు చేసినారా అప్పు చేసినారా ఈ అప్పు కట్టరా అని చెప్పాలా నేను?
అరే
అద్దు ఆడికి కొత్త పెళ్ళైంది, ఆయన సంబరాలు ఆడు ఉంటాడు, ఆయన ఎందుకు ఆయన మీద నలిగియాలని చెప్పేసి నాకు చెప్పలే, అమ్మ కూడా చెప్పలే ఇంతవరకు.
అప్పు కట్టలేదని ముచ్చట కాదు, అప్పు ఇంత ఉన్నది నేను కడతానా, ఆ తర్వాత మళ్ళీ ఎంత ఉండదు చూసుకుందామని చెప్పి మాట్లాడినావా?
ఎంత మామయ్య ఎంత అప్పు కట్టినా కూడా అమ్మ హాస్పిటల్ ఉన్నప్పుడు మందులకు కూడా పైసలు ఇవ్వలే ఆయన.
అవురా,
నా రూపాయి లేదు, నేను ఎక్కడికైనా చేయాలి నీకు.
మా
అయ్యా రూపాయి లేదంటే
లేవు లేవు
దగ్గర కూడా లేవు బావా, అప్పు చేసుకొని వచ్చి మేము పెట్టలేదా?
ఎట్లా రా?
అయ్యో అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, లేకపోతే చెడు చూసుకుంటే చెడు అవుతుంది.
మా గురించి మేము అడిగినావా? మీ అమ్మ గురించే కదా మేము పైసలు అడిగింది.
అరే మీ అమ్మకు మీరు పెట్టుకోవాలరా, ఎవరు ఎన్ని పెట్టినా ఎవరు ఏం చేసినా ఎవరు ఏం పెట్టరు.
సరే కొన్ని పెట్టుకుంటారు,
నేను కూడా ఏమైనా పెడతానారా? వచ్చినా అంటే నేను ఏమైనా పెడతానారా? నా తోబుట్టు నేను పెడతానా? నేనేం పెట్టా, అత్తా సూతా పోతా అంతే.
ఇంటికి పెద్దోడు చూసుకోవాలి బావా, ఏమున్నా గాని. చిన్నోని మీద ఎత్తే ఆయన ఎన్నని కడతాడు?
నేను చూసుకోలేదా? చూసుకుందే మీరు ఇంత అయ్యారా?
అన్న నువ్వు నా చిన్నప్పుడు ముచ్చట మాట్లాడకన్నా.
అగో ఏమన్నా అంటే అమ్మప్పులు కట్టినా అమ్మప్పులు కట్టినా అని అంటారు. మీరు కట్టకపోతే ఈయన కడతారా? ఈయన అప్పుడు చిన్న ఆయనే, ఆయన ఏమన్నా జాబ్ చేస్తాడా? ఆయన ఎట్లా కడతాడు బావా? ఏమో ఏమన్నా ఉంటే మీరు చూసుకోవాలి. నిజంగా చెప్పానంటే మీ అమ్మ బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. ఆ దవాఖానలో పైసలు మీరు పెట్టాలి. కాకపోతే ఈయన పెత్తనం తీసుకొని ఈయన కట్టిండు. ఉన్నప్పు మొత్తం కట్టమని అంటలేం బావా, వాళ్ళకెళ్ళి ఒకటో రెండో అన్న కట్టాలి కదా.
నువ్వు బాగా నేర్చినావురా మాటలు.
ఆడిని పదో తరగతి దాకా నేను దగ్గరుండి చదివించిన తెలుసా నీకు? ఆ ఆడికి బట్ట కాంచి కొనిచ్చిన. ఆ ఇంకా చదివిపిస్తా అంటే ఆడ ఏం చేసింది తెలుసా నీకు? నేను కైకిలి పనికి పోతా, నా చదువు వస్తలేదు అన్న అని చెప్పేసి కైకిలి పనికి పోయిండు. ఇక ముచ్చట తెలుసా? ఇంకేం చెయ్యాలి? నువ్వు అంటున్నావురా, నేను ఇంటికి పెద్దోడిని, మొత్తం బాధ్యత మొత్తం చూసుకున్నా, అక్కడ చూసుకున్నా అని చదివించినా, ఉన్న అప్పులు కట్టినా. ఇప్పుడు నాకు పైసలు లేవురా, నేను ఎక్కడికి తీసుకొచ్చి ఇవ్వాలి? ఆ నా పెళ్ళ నా పెళ్లి కాలే, నా పెళ్ళం లేదా, ఆ నా పిల్లలు లేరా, నేను ఎడికి తెచ్చి చేయాలి? వాళ్ళని చూసుకోవాలి. ఇప్పుడు ఉన్న అప్పులు కట్టాలి, నేను ఏడుకోవాలిరా? మీరు అర్థం చేసుకోవాలి. ఆ ఇంకేం చేయాలి తమ్ముడు? నా రూపాయి లేదురా, నువ్వేం చేసుకుంటావు చేసుకో.
బావురా అవురా రాజు, మరి వాడు చెప్పేది కూడా న్యాయమే ఉంది. వాడు అప్పుడు ఏడు ఎనిమిది లక్షలు కట్టినా అంటాడు. ఇప్పుడు నువ్వు ఈ ఐదు లక్షల గురించో మరి వాడిని అడుగుతాను. ఇప్పుడు వాడిని అడుగుదామంటే వాడి దగ్గర ఏం లేవు అంటే నాకు రూపాయి కూడా లేదు, నేను ఇచ్చినట్టు లేదు అంటాడు. మరి ఏమంటావురా?
ఇక చేసేది ఏముంది మామయ్య, ఆయన ఎంత చెప్పినా నేను అసలు అప్పులు కట్టా అంటాడు. అయినా కూడా నేను మొత్తం ఏదో నా అప్పులన్నీ కట్టుమని అంటలే మామయ్య. మా అమ్మకి ఇప్పుడు ఐదు లక్షల దాకా ఖర్చు అయింది మామయ్య. కనీసం ఐదు లక్షలల్లా ఒక లక్ష రెండు లక్షలు కట్టినా కూడా మంచిగా ఉంటుంది అనుకుంటున్నా మామయ్య. నువ్వు అన్నట్టు మేమిద్దరం ఒక తల్లి పుట్టినాం. మా అమ్మ విషయంలోనైనా మా నాన్న విషయంలోనైనా ఏదైనా మేమిద్దరం సగం సగం పంచుకోవాలి. మా అమ్మ బతుకున్నప్పుడు హాస్పిటల్ పడున్నప్పుడు ఏదో సుట్టపు సూపు ఖర్చుపోయింది మామయ్య. ఆయనే ఒక్కరోజు కూడా ఒక పది రూపాయలు గోలు కూడా కొనియలే మామయ్య. ప్రతి ఒక్కటి నేనే నేనే చూసుకున్నా దగ్గర ఉండి. ఐదు లక్షలు నాకు అప్పు అయితే ఆడింటి మీద ఖర్చు లొల్లి పెడతా అంటే నేను పిల్లి కొన లెక్క పిచ్చోన్ లెక్క దొంగతనంగా నేను దాచుకుంటున్నా మామయ్య. ఇగో నా పిల్లం మెడల మంగళసూత్రం అమ్మి ఐదు లక్షలు అప్పు కట్టిన మామయ్య. నేను అడిగేది ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చినా కూడా నా పిల్లం మంగళసూత్రం వస్తుంది మామయ్య. రేపు నా అత్తగారు అనుకోకుండా ఇంటికి వస్తే మాత్రం నా ఇజ్జత్ పోతుంది మామయ్య. దండం పెడుతుంది మామయ్య, కనీసం ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చినా కూడా నేను నా పిల్ల మంగళసూత్రం తీసుకొచ్చుకుంటా మామయ్య. ఒక్కటే మామయ్య, నేను సంపాదించేది రోజుకి ఏడెనిమిది వందలు. అది ఎప్పుడు పని దొరుకుతుందా లేదా నాకు తెలియదు మామయ్య. అన్నకింది మామయ్య, ఆయన ట్రాక్టర్ ఉంది, హార్వెస్టర్ ఉంది, ఆయననే పైసలు ఇవ్వంటే మరి నేనేమనాలే మామయ్య? నేను పిలిచింది ఏదో నాకు సపోర్ట్ ఇస్తావని కాదు మామయ్య, నువ్వు న్యాయం దిక్కుంటావని చెప్పి. ఒకటే మామయ్య, మా అమ్మ చచ్చిపోయినప్పుడు మా అమ్మ ఒంటి మీద ఐదు తులాల బంగారం ఉండే, శివాన్ని చూడ్డానికి వచ్చి ఆ బంగారం తీసుకొని పోయింది మామయ్య. మా వదినని తీసుకొని పోయింది. ఇప్పుడు ఇది ఏడు అవుతామని చెప్పి మా వదిన కూడా తీసుకురాలి మామయ్య. ఆయనే నాకేం అవసరం లేదు మామయ్య, మా అమ్మ చచ్చిపోయేటప్పుడు ఒక మాట అన్నది, బిడ్డ నువ్వు నా సావుకు మస్తు ఖర్చు పెడతానవరా, నేను బతకడానికి నువ్వు బాగా ఖర్చు పెడతానవరా, రేపు నీకేమైనా అయినా కూడా నా ఒంటి మీద ఉన్న బంగారం అమ్ముకో బిడ్డ అని చెప్పింది. నా సావు కంటే మా అమ్మ ఒంటి మీద బంగారం అమ్ముకోనైనా నా అప్పులు తీర్పుకుంటా అనుకున్నా మామయ్య. కానీ నేనే ఆ బంగారం తీసుకోపోయాను మామయ్య. మామయ్య దయచేసి ఆ బంగారం ఇప్పి మామయ్య. ఇక నాకు బయట ఒక్క రూపాయి అప్పు పుట్టేది మామయ్య. అంత అప్పు చేసిన మామయ్య నేను, రూపాయి నుంచి పది రూపాయల వరకు ప్రతి ఒక్కరి దగ్గర అప్పు చేసిన. నన్ను చూస్తే కూడా ఇప్పుడు దొంగ లెక్క చూస్తాను మామయ్య. నీకు దండం పెడతా మామయ్య, ప్లీజ్.
ఎవరో శివ, ఆకాశ్ పైన బంగారం తీసుకుని ఇయ్యలే ఇంకా వీనికి?
ఇయ్యలే.
ఏ మనిషి ఉన్నావురా నువ్వు?
అగో ఏ మనిషి ఉండవు ఏంది మామ? అమ్మ చేసిన ఎనిమిది లక్షలు అప్పుడు కట్టడానికి తీసుకున్నా, అది అమ్మినాక కట్టేసిన.
అట్లా కాదురా, అప్పుడు కట్టినా అని మాట్లాడుతాను, మరి ఇప్పుడు ఐదు లక్షలు అప్పు అయింది, ఇది కట్టరా అంటాను, ఇది కట్టా అంటాను, బంగారం మొత్తం తీసుకుని పోతావురా? ఇప్పుడు వీధి వీడే కట్టుకుని నా నేనే కట్టుకున్నాను మాట్లాడుకో, అలా సగం ఇయ్యవారు వీనికి.
ఓ మామ, అప్పుడు చేసిన అప్పు ఇప్పుడు కట్టడానికి ఇంకా మూడు లక్షలు ఇంకా మీద చేయినా, కానీ తమ్ముడు చిన్నోడు మరదలు ఎందుకు తీయని నేను అడుగుతాను. మీరు నువ్వు కూడా అర్థం చేసుకో ఎందుకు మామ? ఉన్న మొత్తం అమ్మేసినాక మళ్ళా
అర్థం చేసుకునే ఏముందిరా? ఆ భూమి ఎక్కడ, ఆ బంగారం లెక్క సగం ఈయనకి.
ఇయ్యలే వానే అమ్మలే మామయ్య, నాకు తెలుసు మామయ్య, వదిన దగ్గరనే ఉంది మామయ్య.
లేదు, అమ్మేసిన అది.
అమ్మలే అన్న అబద్ధాలు ఆడతాడు మామయ్య.
నువ్వు వచ్చి చూసినావారా? చూసినా
ఫంక్షన్లకు వేసుకొని వత్తలేదా బావా? ఎందుకు అబద్ధాలు చెప్తారు అట్టిగా?
ఫంక్షన్ ఉన్నది అమ్మేసిన, ఇప్పుడు లేవు. నేను ఇయ్యా, నాకు లేదు పో,
మొన్ననే
అరే మీరు
ఏ పోరి రేపో.
అన్నా అన్న ప్లీజ్ అన్నా.
మాట్లాడుతానే పోతానేమరా, ఇంత కూడా బుద్ధి లేదు దీనికి.
ఏం చేయాలి మామయ్య నేను?
వాడు వినేటట్లేడు, పెద్ద మనుషులు పిలిపిద్దాం, పిలిపించి మాట్లాడిద్దాం. ఇప్పుడు నీకు అప్పు నువ్వు కట్టుకున్నప్పుడు వాంది వాడు కట్టుకున్నప్పుడు బంగారం సగం ఇయ్యాలి కదరా. వాడు ఇయ్యకపోతే ఇంకా పిలిపిద్దాం, పిలిపించి మాట్లాడిపిద్దాం, ఎట్లా ఇక్కడ చూద్దాం. నువ్వేం బాధ పెట్టుకోకు,
ఏమో మామయ్య.
వాడిని కొంచెం మంచిగా చూసుకోరు. వాడు అదే బాధలో ఉండేటట్టున్నాడు, వాడు
ఈయన ఇట్లుండబట్టికే వాళ్ళు అట్లా తయారయ్యారు బాబాయ్.
వాడంత పిసోడు అయ్యేటట్టున్నారా. మీరు ఏమైతే టెన్షన్ పెట్టుకోకూరి. ఓ రోజు పిలిపిద్దాం, పెద్ద మనుషులు పిలిపిద్దాం, వాడిని పిలిపిద్దాం. వాడు ఎట్లా ఎట్లా బంగారం కూడా చూద్దాం, మాట్లాడదాం. వాడిని కొంచెం మంచిగా చూసుకోవాని, వాడు అదే రందితోటి ఉండేటట్టున్నాడు పోరాడు. సరే మరి నేను పోయేస్తారా
అయ్యో బాబాయ్, అన్నం తిని పోర్రి, పొద్దున ఎప్పుడో వచ్చారు.
భద్రా, ఆల్రెడీ పిన్ని ఎదురు చూస్తాంత అక్కడ, ఆల్రెడీ ఇటు వస్తున్నా అంటేనే ఆమె టెన్షన్ పడుతుంది. ఆమె పోయి మళ్ళీ ఆమెకు చెప్పాలి. మళ్ళీ అత్త మళ్ళీ వచ్చినప్పుడు తింటలే.
సరే బాబాయ్, పిన్నిని అడిగినట్టు చెప్పు.
సరేరా, నువ్వేం టెన్షన్ పడకురా, నేను ఫోన్ చేస్తా మధ్యలో.
సరే బాబాయ్.